జయ అతల సద్గురు ప్రభు మహారాజుకు జై. ఈరోజు మరి శ్రీ యల్లయ్య గురుస్వామి వారి యొక్క మండలారాధన కార్యక్రమం చాలా దిగ్విజయంగా కొనసాగుతూ ఉంది. మరి ఎంతోమంది సద్గురువులు, అలాగే ఎంతోమంది భక్తులైనటువంటి ఆత్మీయ సోదర సోదరీమణులందరూ కూడా విచ్చేశారు. వారందరికీ ఎల్లయ్య గారి యొక్క మీద వారికి ఉన్నటువంటి ఆ భావం ఎలాంటిది అనేటువంటిది ఇక్కడ ప్రకటితమవుతుంది. ఎందుకంటే వారు ఎంత గొప్ప స్థితిని పొందారు అనేటువంటి దానికి సంకేతం ఇది. ఎందుకంటే వారు ప్రేమ స్వరూపులు, చక్కటి ఆచరణ ఉన్నటువంటి ఆచరణ పరులు. కాబట్టి ఇంతమంది వారి కార్యక్రమానికి రావటం అనేటువంటిది జరిగింది. ఈ సందర్భంగా మరి రెండు మాటలు చెప్పేటువంటి ప్రయత్నం చేస్తా. నా తర్వాత ఈ అనంతరామయ్య గురువు గారు వారి యొక్క అమూల్యమైనటువంటి సందేశాన్ని అందిస్తారు. ఎక్కడి మానుష జన్మం వెత్తిన ఫలమేమున్నది, నిక్కము నిన్నే నమ్మితి నీ చిత్తంబికను. ఎక్కడి మానుష జన్మం ఎత్తిన ఫలమేమున్నది, నిక్కము నిన్నే నమ్మితి నీ చిత్తంబికను. మనకు అన్నమాచార్యుల వంశ పరంపరలో ఉన్నటువంటి వారు రచించినటువంటి కీర్తన ఇది. ఎక్కడి మానుష జన్మం ఎత్తిన ఫలమేమున్నది, నిక్కము నిన్నే నమ్మితి నీ చిత్తంబికను అని చెప్పారు. అంటే ఎక్కడి మానుష జన్మం అంటే అర్థం ఏంటి అంటే, ఈ మనిషి జన్మ రావటం అనేటువంటిది అంత మామూలు విషయమా? ఎక్కడిది అసలు మనిషి జన్మ అనేటువంటిది ఎలాంటిది? చూడండి, ఈ ప్రపంచంలో దేవతలందరూ కూడా మానవ జన్మ రావాలని కోరుకుంటారట. దేవతలే మానవ జన్మ రావాలని చెప్పి కోరుకుంటారట. ఎందుకండి దేవతలందరూ మానవ జన్మ రావాలనుకుంటారు అని ప్రశ్న వేసుకోవచ్చు. మరి మనమందరం ఏం చేస్తాం? దేవతలకి వెళ్ళి చూస్తాం. ఈ లోకంలో జన్మించినటువంటి వాళ్ళందరూ ఎటు చూస్తున్నారు? వీళ్ళ చూపు ఎట్టుంది? దేవతల మీద. మానవుల దృష్టి దేవతల మీద ఉంది. దేవతల దృష్టి ఎవరి మీద ఉంది? మానవుల మీద ఉంది. ఎందుకు? మానవ జన్మ యొక్క వైశిష్ట్యం ఏమిటి అంటే, ఈ ప్రపంచంలో అంటే ఏడేడు 14 లోకాల్లో, ఏడేడు 14 లోకాల్లో జన్మ తరించడానికి అత్యంత శ్రేష్టమైనటువంటి అవకాశాలు ఉన్నటువంటిది ఒక్క మానవ జన్మలోనే. మరి అంత విశిష్టమైనటువంటి గొప్పదైనటువంటి మానవ జన్మను మనం పొంది ఉన్నాం.
మరి అంత విశిష్టమైనటువంటి మానవ జన్మను పొంది దాన్ని సద్వినియోగం చేసుకున్నటువంటి వాళ్ళు ఎంతమంది ఉన్నారు, దాన్ని సార్థకం చేసుకున్నటువంటి వాళ్ళు ఎంతమంది ఉన్నారు అని చెప్పి ఎవరికి వాళ్లే ప్రశ్నించుకోవాలి. మానవ జన్మము మహిలో దానవులకు దొరకబోదు దయతో వినుమా, నానా జన్మల పుణ్యము చానా అర్పించి నీవు జనియించినావు, దానిని నీవు ఎట్లుంచినావు. ఎన్నో జన్మల నాటి కర్మాలన్నీ యోగోడా, ఎన్నో జన్మల నాటి కర్మాలన్నీ యోగోడా, సున్నా చేసెటే మరుగు సోటే తెలియుట కొరకై జనియించినావు, దానిని నీవు ఎట్లుంచినావు. అంటే ఈ యొక్క జన్మను ఎలా సార్థకం చేసుకున్నావు, నువ్వు దీంతో ఏం చేస్తున్నావు అని ప్రశ్నించారనుకోండి, మనం ఏం చెబుతాం? జన్మ ఎత్తినందుకు నువ్వేం చేశావు అని చెప్పి ఎవరైనా ప్రశ్నించారనుకోండి, ఏమండి నేను పుట్టిన తర్వాత 12,232 ఇడ్లీ తిన్నా అండి అని ఒక ఆయన రాసుకున్నట. పుట్టిన కాడి నుంచి ఎన్ని ఇడ్లీ తిన్నాడో రాసుకున్నాడంట. రాసుకొని ఒకరోజు ఒప్ప చెప్పిండంట, 12,232 ఇడ్లీ తిన్నానని చెప్పి రాసుకొని చూపి అదే గొప్ప అనుకున్నాడు. మీరెవరైనా తిన్నారా, మీరెవరైనా తిన్నారా అని అడుగుతున్నాడు. మరి ఆయన దృష్టిలో అది గొప్ప అయి ఉండొచ్చు, ఇడ్లీ తినడానికే వాడితే అది గొప్ప అయి ఉండొచ్చు. ఒక ఆయన 28 కేజీల బంగారం సంపాదించిండంట, ఆయనకు అదే గొప్ప అయి ఉండొచ్చు. ఒక ఆయనకి 328 కోట్ల ఆస్తిని సంపాదించిండు, ఆయనకు అదే గొప్ప అయి ఉండొచ్చు. ఒక్కొక్కళ్ళకి ఒక్కోటి గొప్ప. ఒక ఆయన సంగీతంలో విద్వాంసుడై నేను సంగీతాన్ని సాధించా అంటాడు. ఒక ఆయన నా డ్యాన్స్లో లేదా భరతనాట్యంలో నేను దాన్ని సాధించానంటాడు. ఈ ప్రపంచంలో ఒక్కొక్కళ్ళు వాళ్ళ యొక్క జీవితాన్ని, వాళ్ళ యొక్క జన్మను వాళ్ళ యొక్క కర్మానుసారంగా, ఇచ్ఛానుసారంగా వినియోగించుకొని వాళ్ళ వాళ్ళ యొక్క లక్ష్యం వైపు వాళ్ళు ఈ జన్మకు వచ్చింది ఎందుకు అని ప్రశ్న వేసుకున్నప్పుడు వాళ్ళు ముందే అనుకుంటారు. ఇప్పుడు ఎవరైనా సపోజ్ మనం 2-3 రోజుల క్రితం కానీ వారం రోజుల క్రితం కానీ ఈ ఊరు కొత్తపాలెం రావాలని అనుకుంటేనా వచ్చింది, లేకపోతే వచ్చామా? ఏం గురువుగారు మేము ఏమనుకోలేదండి, బజారుకు వచ్చినాం, బస్సు ఎక్కున్నాం, కొత్తపాలెం వచ్చినాం అని అంటారా ఎవరైనా? మేము అనుకోకుండానే వచ్చినామండి, అనుకోకుండానే వచ్చినామని ఎవరైనా అనగలుగుతారా? అనుకోనే వచ్చారా, అనుకోకుండా వచ్చారా? ఎస్, అనుకుంటేనే వచ్చారు, అనుకోకపోతే రారు. అలాగే ఒక ధనం సంపాదించే ఆయన అనుకుంటేనే ధనాన్ని సంపాదిస్తాడు. ఒక వ్యాపారస్తుడు అనుకుంటేనే వ్యాపారం చేస్తాడు. ఈ ప్రపంచంలో ఎవరైనా కానీ ఒక ప్లాట్లు సంపాదించాలన్నా, ధనాన్ని సంపాదించాలన్నా, ఏదైనా అనుకుంటేనే, ఒక లక్ష్యాన్ని ఏర్పాటు చేసుకుంటేనే ఆ దిశగా అడుగులు వేస్తాడు, ఆ లక్ష్యం వైపు అడుగులు వేస్తారు. మరి మనం గురువును చేరినటువంటి వాళ్ళు కూడా ఏ లక్ష్యం వైపు అడుగులు వేస్తున్నారు, వీళ్ళు ఏం ఆలోచిస్తున్నారు, దీనిని నీవు ఎట్లుంచినావు, దీన్ని ఎట్లా ఉంచావు, ఏం చేస్తున్నావు? అందరు తిన్నట్టు ఇడ్లీ తినటం కోసం, లేకపోతే అన్నం వండుకొని తినడం కోసం, బిర్యానీలు వండుకొని తినడం కోసం, దీనికోసమేనా పుట్టింది? వండుకొని తినటం కోసమేనా? చాలామంది అంటారు. ఎగ్జాంపుల్ ఒకటి ఆలోచించండి, ఎన్ని జన్మలు ఎత్తుంటాం మనం? ఇప్పుడు ఎన్ని జన్మలు ఎత్తుంటాం మీకు ఐడియా ఉంటుంది. ఓ 10 ఎత్తలా, కొన్ని ఓ 15 ఎత్తుంటారా? అరుణోదయములన్నీ అస్తమానములన్నీ జనన మరణములన్నీ జాతులన్నీ అన్నారు. ఈ ప్రపంచం పుట్టిన తర్వాత సూర్యుడు ఎన్నిసార్లు ఉదయించాడో, సూర్యుడు ఎన్నిసార్లు అస్తమించాడో లెక్క ఎలా తెలీదో, మనం కూడా సృష్టి ఆరంభం నుంచి ఇప్పటి వరకు ఎన్ని జన్మలు ఎత్తినో తెలియదట. అబ్బా, మరి ఇన్ని జన్మలు ఎత్తినాం కదా మనం, ఇన్ని జన్మల్లో ఏం చేసావు నువ్వు? ఇన్ని జన్మలో నువ్వు ఏం చేసావు? గత జన్మలో ఏం చేసావు? సరే గతాన్ని వదిలేద్దాం, ఇప్పుడు ప్రత్యక్షం ఉంది కదా. నేను ఏం చేశా? లేసా, బ్రష్ చేసుకున్నా, టీ తాగా, టిఫిన్ చేసా, కాసేపు ఆ పని ఈ పని చేసా, మళ్ళీ మధ్యాహ్నం సాపాటు అన్నం తిన్నా, తర్వాత కాసేపు ఆ పని ఈ పని చేసా, మళ్ళీ నైటు మళ్ళీ అన్నం తిన్నా, పడుకున్నా, మళ్ళీ తెల్లారాక మళ్ళీ సేమ్ టీ తాగటం, టిఫిన్ చేయటం, అన్నం తినటం, మళ్ళీ నైట్ అన్నం తినటం, మళ్ళీ పడుకోవటం, మళ్ళీ నెక్స్ట్ డే రోజు ఇదే పని చేస్తావా ఏంటి నువ్వు? రోజు టీలు తాగటం, టిఫిన్ చేయటం, అన్నం తినటం ఇవే చేస్తావా, ఇంక వేరే ఏమైనా చేస్తావా? మరి ఈ జన్మలోనే పుట్టిన కాడి నుంచి ఈ 50-60 సంవత్సరాలు తినటం కోసమే ప్రాధాన్యత ఇచ్చామే, మరి గత జన్మల్లో కూడా దీనికంటే ఇంకేమైనా గొప్ప పని చేస్తుంటావా? అంటే ఈ ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్కరి యొక్క లక్ష్యం ఏమిటి గుర్తించే వాళ్ళు ఎంతమంది ఉన్నారు? ఇక్కడ దీంట్లో ఏమని చెప్తున్నారంటే, మరువను ఆహారంబును మరువను సంసార సుఖము మరువను ఇంద్రియ భోగము మాధవ నీ మాయా. దీంట్లో ఏమన్నా మరువను ఆహారంబును, మరువను ఇంద్రియ సుఖము, మరువను సంసార సుఖము, మరువను ఇంద్రియ భోగము మాధవ నీ మాయా అన్నారు. ఒక ఆయనంట మర్చిపోయిండంట, ఒక ఆయన మర్చిపోయిండంట, వారం రోజుల నుంచి అన్నం తింటలేదంట, మర్చిపోయి. మీ ఊర్లో ఉన్నారు ఎవరైనా అట్లా? ఏం గురువుగారు మాకు తెలియదని మర్చిపోయి నేను అన్నం తింటలేదు అన్నాడంట. నేను మర్చిపోయి స్నానం చేయట్లేదు గురువుగారు అన్నాడంట. ఉంటారా అట్లా ఎవరైనా? మర్చిపోయి టీ తాగనోళ్ళు కానీ, మర్చిపోయి టిఫిన్ చేయనోళ్ళు కానీ, మర్చిపోయి ట్యాబ్లెట్లు వేసుకోలేనోళ్ళు కానీ, మర్చిపోయి గాలి పీలవనోళ్ళు కానీ, మర్చిపోయి నిద్రపోనోళ్ళు కానీ, మర్చిపోయి అన్నం తిన్నోళ్ళు కానీ ఎవరైనా ఉన్నారమ్మా మీ ఊళ్ళో? ఏం గురువుగారు నాకు తెలియక మర్చిపోయి నేను నిద్రపోలేదు అని అంట ఒక ఆయన. ఉంటారా అట్లా ఎవరైనా? మరువను ఆహారంబును, మరువను ఇంద్రియ భోగము, మరువను సంసార సుఖము, మాధవ నీమాయ. అంటే పరమాత్మ యొక్క మాయిదే. మళ్ళీ మాయ అంటే అది ఎట్లుంటుందో అనుకుంటాడు గురువుగారు. మాయ మాయ అంటున్నారు, అది ఎట్లుంటుందో. అది ఎట్లుంటుంది? మాయ అంటే ఏంటి? నీలో ఉన్నటువంటి అజ్ఞానం, నిన్ను నువ్వు మర్చిపోవటమే మాయ. నిన్ను నీవు మర్చిపోవటమే. నిన్ను నువ్వు మర్చిపోవడానికి నీ చుట్టూ ఉన్నటువంటి నిన్ను భ్రమ కల్పించేటువంటి విషయాలు కానీ వస్తువులు కానీ ఏవైతే ఉన్నాయో అవే మాయ అంటే. మనం మన స్వరూపాన్ని మర్చిపోయి, మన యొక్క లక్ష్యాన్ని మర్చిపోయి దానికి వేరుగా ఉన్నటువంటివి ఏవేవో ఏవేవో మనం చేస్తూ ఉన్నాం. అది సరైనటువంటిది కాదు. ఈ జన్మకు వచ్చినటువంటి లక్ష్యాన్ని గుర్తెరిగినటువంటి వాళ్ళు మాత్రమే నిజమైనటువంటి ఆధ్యాత్మిక సాధకులు అని చెప్పడం అనేటువంటిది. ఏమండి, ఉపదేశం తీసుకోముందంటే మీరు ఎట్లున్నారో తెలీదు. మరి గురువుగారి దగ్గర ఉపదేశం తీసుకున్న తర్వాత కూడా ఈ సాధన చేయకపోతే, ఇప్పుడు తీసుకోలేదనుకో అమ్మా అది ఎట్లుండే ఇక ఏం కాదులే అనుకోవచ్చు, మాయలో పడ్డాడు అనుకోవచ్చు. మరి గురువుని చేరిన తర్వాత కూడా మాయను విడిపించుకున్న వాళ్ళు ఎంతమంది? గురువును చేరిన తర్వాత కూడా సంసార సుఖాన్ని దాటిన వాళ్ళు ఎంతమంది? ఇంద్రియ భోగాలను అధిగమించిన వాళ్ళు ఎంతమంది? అమ్మ ఎన్నాళ్ళు తింటే తృప్తి తీరిద్ది? ఒక ఆయన వారానికి ఒకసారి బిర్యానీ వండుకొని తింటుండంట. అట్లా ఎన్ని సంవత్సరాలు వండుకుంటే తీరిద్ది? నాలుకకున్నటువంటి ఆ జిహ్వ చాపల్యం అనేటువంటిది ఎన్నాళ్ళకు పోవాలా? పోనీ 50 ఏళ్ళు తింటే పోయిద్దా? పోనీ 60 ఏళ్ళు తింటే పోయిద్దా? మరి ఎన్నేళ్ళు తిన్నా కానీ ఇక చాలంటల్లా, ఇక చాలు అని అంటలా. ఇంద్రియాల యొక్క భోగం అంటే ఇంద్రియాలు అనుభవించేటువంటి దానికి మగ్నుడైతే దాన్ని దాటడం చాలా కష్టం. ఎందుకంటే ఇప్పటి వరకు మనకు ఎన్ని జన్మలు గడిచాయో, ఈ గడిచినటువంటి జన్మలన్నింటిలో కూడా మనం ఇంద్రియ లాలసతోటే, ఇంద్రియ భోగాలతోటే, విషయ సుఖాలకు మగ్నత చెంది మనం ఈ యొక్క దుఃఖాల వలయంలో ఈ యొక్క శరీరాన్ని ధరించి ఈ జన్మకు రావటం అనేటువంటిది జరుగుతుంది. ఏ సాధకుడైతే గురువు చెప్పినటువంటి పద్ధతిగా ఈ యొక్క జన్మ ఎందుకు వచ్చిందో తెలుసుకొని ఆ యొక్క జన్మ యొక్క లక్ష్యాన్ని గుర్తెరిగి గురువు సూచనకు అనుగుణంగా అడుగులు వేసి ఆ లక్ష్యాన్ని సాధించినప్పుడు మాత్రమే జన్మ సార్థకత అనేటువంటిది చేకూరుతుంది. మరి ఈరోజు ఎల్లయ్య గురువు గారు పరంపదించారు. వారు శారీరకంగా లేరు, కానీ వారు చెప్పినటువంటి జ్ఞానం ఇప్పటికీ ఈ చాలామంది యొక్క భక్తుల హృదయాల్లో ఉంది. ఆ యొక్క జ్ఞానంతో అడుగులు వేస్తే ఖచ్చితంగా వారు ఏ లక్ష్యాన్ని చేరుకున్నారో వారి యొక్క అనుయాయులైనటువంటి వారందరూ కూడా ఆ యొక్క లక్ష్యాన్ని చేరుకుంటారు. అందులో ఏమాత్రం కూడా సందేహం లేదు. జయ ఇతర సద్గురు ప్రభు మహారాజుకు జై.
అందరికీ జయ గురు. మరిన్ని ఆధ్యాత్మిక రహస్యాల కోసం అచల బోధ, ఆత్మబోధ, భగవద్గీత, అలాగే పండుగల్లో దాగిన అర్థాలు, అంతరార్థాల కోసం మరియు యోగము, ధ్యానము మొదలైన అనేక ఆధ్యాత్మిక తెలుగు ప్రవచనాల కోసం క్రింద ఉన్నటువంటి రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అలాగే ప్రక్కనే ఉన్నటువంటి గంట సింబల్ను నొక్కండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. జై గురు.